తెలంగాణలో రెండో విడత బస్సు యాత్రకు టీ కాంగ్రెస్ నేతలు సిద్ధమవుతున్నారు. ఈ బస్సు యాత్రకి రాహుల్, ప్రియాంక గాంధీ, కర్ణాటక సీఎం సిద్ధమయ్యారని సిద్ధరామయ్య హాజరయ్యారనే అవకాశం ఉంది. అయితే ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి వచ్చే నెల ఒకటి వరకు టీ కాంగ్రెస్ రెండో విడత బస్సు యాత్ర చేపట్టనుంది. ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిదవ తేదీలలో కర్ణాటక సీఎం సిద్ధరామయ్య, ముప్పై, ముప్పై ఒకటవ తేదీలలో ప్రియాంక గాంధీ, వచ్చే నెల ఒకటిన రాహుల్ గాంధీ బస్సు యాత్రలో పాల్గొననున్నారు. నాలుగు ఉమ్మడి జిల్లాలలో బస్సు యాత్ర సాగేలా టీపీసీసీ ప్లాన్ చేస్తోంది. తెలంగాణలో రెండో విడత బస్సు యాత్రకు టీ కాంగ్రెస్ నేతలు సిద్ధమవుతున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించిన పూర్తి సమాచారం మా ప్రతినిధి విక్రాంత్ అందజేస్తారు. విక్రాంత్, చెప్పండి.
Thank you Sirisha. మూడు రోజుల పాటు జరిగిన మొదటి దఫా బస్సు యాత్ర మాత్రం విజయవంతమైందని చెప్పుకోవచ్చు. రెండవ బస్సు రెండవసారి మాత్రం బస్సు యాత్రకి తెలంగాణ కాంగ్రెస్ పార్టీ సిద్ధమైంది. ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి కూడా నవంబర్ ఒకటి వరకు కూడా రెండవ బస్సు యాత్ర కొనసాగుతుంది. ఈ బస్సు యాత్ర కూడా కాంగ్రెస్ అగ్రనేతలు రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, అదేవిధంగా కర్ణాటక ముఖ్యమంత్రి అయినటువంటి సిద్ధరామయ్య కూడా పాల్గొనున్నారు. మొదటి రెండు రోజులు కూడా కర్ణాటక తెలంగాణ బార్డర్లో కర్ణాటక సీఎం సిద్ధరామయ్యతో బస్సు యాత్ర చేపట్టనున్నారు. ప్రధానంగా కర్ణాటక రాష్ట్రంలో ఇటీవల ఏర్పడిన కొత్త ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమాలు, ఎన్నికల మేనిఫెస్టోలో పొందుపరిచిన హామీలు కూడా నెరవేర్చడంపై విస్తృతంగా ప్రచారం చేయనున్నారు సిద్ధరామయ్య. మరోవైపు ఇచ్చిన హామీలు నెరవేర్చడం లేదు కర్ణాటకలో అనే అధికార బీఆర్ఎస్ పార్టీ విమర్శిస్తుంది. దీన్ని స్వయంగా కర్ణాటక సీఎం సిద్ధరామయ్యతోనే కౌంటర్ ఇప్పించడానికి కూడా తెలంగాణ కాంగ్రెస్ పార్టీ సిద్ధమైందని చెప్పుకోవచ్చు. ఇక ముప్పై ముప్పై ఒకటి తారీఖులో మాత్రం ప్రియాంక గాంధీ పాల్గొనున్నారు. ఉమ్మడి మహబూబ్ నగర్, అదేవిధంగా నల్గొండలో ప్రియాంక గాంధీ బస్సు యాత్రలో పాల్గొననున్నట్టు తెలుస్తుంది. ఇక నవంబర్ ఒకటిన మాత్రం రాహుల్ గాంధీ కూడా పాల్గొననున్నారు. మొత్తానికి ప్రియాంక గాంధీ మరియు రాహుల్ గాంధీ చేపట్టే ఈ మూడు రోజుల పాటు బస్సు యాత్రలో కూడా ఒక భారీ బహిరంగ సభ కూడా ప్లాన్ చేసుకుంటున్నారు కాంగ్రెస్ పార్టీ. ఇటు మహబూబ్ నగర్ లేదంటే శంషాబాద్ కు దగ్గరలో కానీ, హైదరాబాద్ అవుట్కట్స్ లో లేదంటే నల్గొండలో కూడా నల్గొండలో కానీ ఎక్కడైనా ఒక భారీ బహిరంగ సభకు మాత్రం ఆ సిద్ధపడుతున్నారు. మొత్తంగా మొదటి దఫా మూడు రోజుల పాటు జరిగిన బస్సు యాత్ర మాత్రం ఆ రెండవసారి మాత్రం ఐదు రోజుల పాటు కొనసాగనుంది. దీనికి సంబంధించి ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి కూడా నవంబర్ ఒకటో తారీఖు బస్సు యాత్ర కొనసాగబోతుంది. మొత్తానికి మాత్రం ఆ ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో, కేవలం నెల రోజులు మాత్రమే ఉన్న నేపథ్యంలో కూడా కాంగ్రెస్ పార్టీ బస్సు యాత్రతో మొత్తం రాష్ట్రం అంతా కూడా నిర్వహించాలని చేపట్టి తలపెట్టింది. ఈ దాంట్లో భాగంగానే మొదటి దఫా మాత్రం ఎనిమిది నియోజకవర్గాలు కూడా కవర్ చేస్తూ మూడు రోజుల పాటు సాగింది. ఇక రెండవ దఫా మాత్రం ఐదు రోజుల పాటు సుమారు పన్నెండు నియోజకవర్గాలు కూడా కవర్ అయ్యేలా మాత్రం కాంగ్రెస్ పార్టీ ప్లాన్ చేస్తా ఉంది. దీనికి సంబంధించి కూడా ఏఐసిసి కూడా అధిష్టానం కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు తెలుస్తుంది. దానికి సంబంధించి ఇప్పటికే రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. మొత్తానికి ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి మాత్రం నవంబర్ ఒకటో తారీఖు మాత్రం రెండవ దఫా బస్సు యాత్ర మాత్రం కొనసాగబోతుంది.
Right, thank you Vikrant.